Chandrababu Naidu ప్రభుత్వం రాష్ట్ర ప్రజల మీద భారీ ఎత్తున విద్యుత్ ఛార్జీల భారం మోపబోతోంది అని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ మేరకి సాక్షిలో కూడా ఒక పెద్ద కథనం వేశారు. బాదుడే బాదుడు అని రాశారు. రాష్ట్ర ప్రజలపై భారీగా విద్యుత్ ఛార్జీల భారం మోపుతున్న చంద్రబాబు. ఎంత ఈ భారం అంటే 9,412 కోట్ల రూపాయలు. ఇంకా ఏం రాశారు? ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో తాజాగా వడ్డన. జనవరి నుంచి అంటే 2025 జనవరి నుంచి 2026 నవంబర్ వరకు వసూలు. ఆదేశాలు జారీ చేసిన విద్యుత్ నియంత్రణ మండలి. ఇప్పటికే బాబు వేసిన అదనపు భారం యూనిట్కు రూపాయి 27 పైసలు, ఇప్పుడు మరొక 92 పైసలు, మొత్తంగా 2 రూపాయల 19 పైసలు. కూటమి ప్రభుత్వం 5 నెలల్లోనే వేసిన మొత్తం భారం 15,485 కోట్లు. ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలపై బాబు గగ్గోలు. అధికారంలోకి వస్తే ఛార్జీలు తగ్గిస్తానని హామీలు, వినియోగదారులే కరెంట్ అమ్మేలా చేస్తానంటూ ప్రగల్భాలు. 6 నెలలు తిరగకుండానే జనానికి వాతల మీద వాతలు. ఇవి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు. సో రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ ఛార్జీల పేరుతోటి 9,412 కోట్ల రూపాయల అదనపు భారం వేయబోతున్నాడు చంద్రబాబు నాయుడు అని కదా ఆరోపణ. కానీ వాస్తవం ఏంటి? వాస్తవం కూడా ఇదే కథనంలో ఉంది. 2023-24 సంవత్సరానికి 12,844 కోట్ల సర్దుబాటు ఛార్జీల వసూలుకు డిస్కమ్లు అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఏపీఈఆర్సీకి అంటే ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి ప్రతిపాదనలు సమర్పించాయి. అందులో 3,432 కోట్లు తగ్గించి 9,412 కోట్లు వసూలు చేసుకునేందుకు డిస్కమ్లకు ఏపీఈఆర్సీ అనుమతించింది అని ఉంది ఇందులో. సో ఏం చెప్తున్నారు? 2023-24 సంవత్సరానికి 12,000 కోట్ల రూపాయలు అన్నమాట సర్దుబాటు ఛార్జీల కింద వసూలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వండి అని అడిగారు. 2023-24 సంవత్సరం అంటే ఎవరు అధికారంలో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది? వైఎస్ఆర్సీపీ. మరి 23-24 సంవత్సరానికి 12,000 కోట్ల రూపాయలు, కరెక్ట్గా చెప్పాలంటే 12,844 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలు అంటే ఏమి లేదు, డెఫిసిట్ అన్నమాట. అది లోటు. ఆ లోటును పూడ్చుకోవాలి. ఆ విద్యుత్ రంగాన్ని సక్రమంగా నిర్వహించకపోవడం చేత ఏర్పడిన లోటు. ఆ లోటును పూడ్చుకోవాలి అంటే జనం దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలి ఛార్జీల పేరుతోటి, ఏదో ఒక పేరుతోటి. దాన్ని సర్దుబాటు ఛార్జీలు అంటారు వీళ్ళు. సో ఈ సర్దుబాటు ఛార్జీలని వసూలు చేస్తున్నటువంటి పీరియడ్ ఏ పీరియడ్ కోసం వసూలు చేస్తున్నారు? 23-24 పీరియడ్ అంటే జగన్మోహన్ రెడ్డి పీరియడ్. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో జరిగినటువంటి అవకతవకలు లేక అప్పుడు వచ్చినటువంటి లోటు పూడ్చుకోవడానికి మేము డబ్బులు ఇప్పుడు జనం దగ్గర నుంచి వసూలు చేస్తామని చెప్పి డిస్ట్రిబ్యూషన్ కంపెనీల వారు ఏపీఈఆర్సీకి ప్రతిపాదనలు ఇచ్చారు. అది కదా విషయం. మరి 2023 సంవత్సరంలో తన ప్రభుత్వం ఉంటే, తన ప్రభుత్వం కారణంగా ఈ సర్దుబాటు ఛార్జీలను వసూలు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడితే దాన్ని తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం మీద ఎట్లా పెడతాడు జగన్మోహన్ రెడ్డి? అంటే జనానికి తెలియదు అని, జనం అమాయకులు అని వేస్తోంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా, కాబట్టి జనానికి అర్థం కాదు వెనకేం జరిగిందో అనేటువంటి ధైర్యం అన్నమాట. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల మూలంగా విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేయడం మూలంగా మొత్తం ఇప్పటి వరకు ఈ 6 నెలల్లోనే 15,485 కోట్ల రూపాయలు జనం మీద వేయాల్సి వచ్చింది భారం. ఇందులో 5 పైసలు కూడా కూటమి ప్రభుత్వానికి వచ్చేదేమీ లేదు. ఎందుకంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల్ని సరిదిద్దటానికి వసూలు చేయాల్సినటువంటి సర్దుబాటు ఛార్జీలు. అది తెలిసి జనాన్ని ఎట్లా తప్పుదోవ పట్టిస్తున్నాడో చూడండి జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం జనం మీద ముందు ముందు ఛార్జీల భారం మోపదా అంటే మోపొచ్చు, భవిష్యత్తులో జరగవచ్చు. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు ఛార్జీలు అసలు పెంచడు అని చెప్పడానికి లేదు. కానీ ఇప్పుడు పెంచుతున్నది మాత్రం, ఇప్పుడు సర్దుబాటు ఛార్జీల పేరుతో వసూలు చేస్తున్నది మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి గందరగోళం కారణంగా. ఈ తేడాని గమనించాలి కదా. ఈ తేడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు కదా, తన కారణంగానే ఈ భారం పడింది ప్రజల మీద అని తెలుసు కదా. అయినా కూడా ప్రజల్ని ఈజీగా మిస్లీడ్ చేయొచ్చు అని నమ్ముతున్నాడు అనమాట ఆయన. వాస్తవం ఏంటంటే చంద్రబాబు నాయుడు 2014-19 మధ్యకాలంలో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలా, మాట కట్టుబడి పెంచకుండానే ఉన్నాడు అప్పుడు. ఎందుకంటే 1995 2004 మధ్యకాలంలో విద్యుత్ సంస్కరణల పేరుతోటి ఆయన చాలాసార్లు ఛార్జీలు పెంచాడు. ఆ పెంచడం వల్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. నిజానికి విద్యుత్ సంస్కరణల మూలంగా రాష్ట్రంలో విద్యుత్ రంగం చాలా మెరుగుపడింది. కానీ దాని యొక్క నెగటివ్ ఎఫెక్ట్స్ మాత్రం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద పడినాయి అప్పట్లో. అందువల్లనే 2004 ఎన్నికల్లో ఆయన ఘోరంగా ఓడిపోయాడు. అందుచేత గుణపాఠం నేర్చుకొని 2014-19 మధ్యకాలంలో పెంచలేదు. ఈసారి కూడా పెంచను అని హామీ ఇచ్చాడు. ఆ హామీని నిలబెట్టుకుంటాడో లేదో చూడాలి. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే, ఏదైతే అదనంగా ఇప్పుడు 9,000 కోట్ల రూపాయలకు పైగా సర్దుబాటు ఛార్జీల పేరుతోటి కూటమి ప్రభుత్వం జనం మీద వేస్తోందో, అది కూటమి ప్రభుత్వం పెడుతున్న భారం కాదు, అది జగన్మోహన్ రెడ్డి పెట్టిపోయిన భారం. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వంలో కూడా చాలా లోపాలు ఉంటాయి, వాళ్ళు చాలా అవకతవకలు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. వాటిని విమర్శించి వాటిని వెలికి తీసి తాను మెరుగైనటువంటి ప్రభుత్వాన్ని అందిస్తాను అని జనానికి చెప్దాం అనేటువంటి ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ లేదు. ఆయన ఇప్పటికీ ఏమిటంటే అబద్ధాల ప్రాతిపదికన మళ్ళీ అధికారాన్ని చేపట్టవచ్చు అని అనుకుంటున్నాడు.